హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో న్యూ ఇయర్కి మన ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలానే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. మనము బయట బేకరీ నుంచి కొన్నట్లయితే బోలెడంత అమౌంట్ పెట్టి కొనుక్కోవాలి. మన ఇంట్లోనే ఒక 30 నుంచి 50 రూపీస్ పెడితే సరిపోతుంది. మనకి కిలో వరకు కేకు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మన కిచెన్లో ఉన్నవే అనమాట. ఇక ఆలస్యం చేయకుండా ఈ న్యూ ఇయర్ స్పెషల్గా ఈ సింపుల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఓ మిక్సీ జార్ని తీసుకొని మనం ఒక కప్పు కొలతటంటూ తీసుకోవాలండి. నేను ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకుంటున్నానో అదే కప్పుతోటి మైదాని కానీ, మీరు అలా వద్దు అనుకుంటే మాత్రము రాగి పిండిని కానీ, అలా కూడా వద్దు అనుకుంటే గోధుమ పిండిని తీసుకోవచ్చు. పంచదారను వేసుకున్న తర్వాత మెత్తగా పౌడర్లా తయారు చేసి ఉంచుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లం పౌడర్ కానీ బెల్లాన్ని కూడా మంచిగా ఉన్నది తీసుకుని వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచుకోవాలి. కొంతమంది ఈ వైట్ షుగర్ తినడానికి అస్సలు ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళు బ్రౌన్ షుగర్ కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అది తీసుకొని 2 నుంచి 3 గుడ్ల వరకు తీసుకోవాలి. నేనైతే 3 గుడ్లు వేస్తున్నానండి. మీకు ఈ కేకు ఎక్కువ స్పాంజీలో కావాలి అనుకుంటే మరొక గుడ్డు వరకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. మీకు ఇలా మిక్సీ జార్లో కాకుండా బయట మిక్స్ చేస్తాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఈజీగా ఎర్లీగా అయిపోతుందనే ఉద్దేశంతో ఇలా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా ఇలా బ్యాటర్లా తయారు చేసుకుని ఉంచుకున్నాను. ఇలా ఉంచుకున్న తర్వాత మరొక గిన్నె తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గుడ్డు మిశ్రమాన్ని వేసేసుకొని, అలానే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పంచదార పౌడర్ని కూడా వేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కొంతమందికి కేకుల్లోని స్వీట్స్లోని సాల్ట్ ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇందులోనే బేకింగ్ సోడా కానీ సోడా కానీ మీ దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అది వేసుకోవచ్చు. ఈ రెండు లేని ఎడల ఈనో ప్యాకెట్ 1 నుంచి 2 వరకు వేసుకోండి. అంటే పిండి క్వాంటిటీని బట్టి మీరు ఆ పౌడర్ వేసుకోవాల్సి ఉంటుంది. నిజానికి ఈ బేకింగ్ సోడా పౌడర్ కన్నా ఈనో పౌడరే బెస్ట్ అనిపిస్తుంది. ఎక్కువ ఫ్లఫీగా టేస్టీగా కూడా వస్తుంది. అలానే మనం ఇందులో ఎగ్స్ వాడుతున్నాము కనుక కొంచెం స్మెల్ లాగా ఉంటుందండి. అలా ఏ స్మెల్ లేకుండా ఉండడం కోసము కొంచెం వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది లేని ఎడల జాజికాయ దాల్చిన చెక్క పౌడర్ని కూడా వేసుకోవచ్చు. నాకు ఎందుకో కేకుల్లోనే ఆ రెండు ఫ్లేవర్లు చాలా బాగుంటుంది. జాజికాయ దాల్చిన చెక్క పౌడరు కేక్స్లోని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని ఫస్ట్ బాగా ఉండలనేవి లేకుండా పంచదార అంతా కరిగిపోయే వరకు ఒకే యాంగిల్లోనే తిప్పుతూ ఉండాలి. బ్యాటర్లా తయారు చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ గిన్నె లాంటిది పెట్టుకొని 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నారో అదే కప్పుతోటి 2 కప్పులు మైదా పిండిని తీసుకోవాలి. ఇదే ప్లేస్లో గోధుమ పిండిని నేను ముందు చెప్పినట్టు రాగి పిండి కూడా తీసుకోవచ్చు.
ఇలా వేసుకొని ఇలాచీ నేను కొంచెం రాయి మీద నూరుకున్నాను కనుక ఇలా జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా వేసుకొని మరి కాస్త ఫ్లేవరు టేస్ట్ కోసము దాల్చిన చెక్క, జాజికాయ పౌడర్ని కూడా చిటికెడు వేస్తున్నాను. ఇదైతే ఆప్షన్ అండి, ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని చక్కగా జల్లెడ పట్టుకోవాలి. ఎక్కడ ఉండలనేవే లేకుండా మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు జల్లెడ పట్టుకున్న తర్వాత మీరు తీసుకున్న మైదా పిండి మంచిగా ఉన్నట్లయితే జల్లెడ పట్టనవసరం ఏమీ లేదండి. మనకి తెలియకుండానే ఒక్కొక్కసారి తెల్లగా ఉన్న చిన్న పురుగులు ఉండడం జరుగుతాయి. అందుకు అలా మనకు డౌట్ ఉన్నట్లయితే ఇలా చక్కగా జల్లెడ పట్టుకున్న తర్వాత నేను ముందుగానే కాచి చల్లార్చిన పాలు వేస్తున్నానండి. నేను 100 ml వరకు కూడా పాలను తీసుకున్నాను. ఈ బ్యాటర్ ఎలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి. అప్పటి వరకు ఉండలనేవే లేకుండా చాలా థిక్గా సాఫ్ట్గా మిక్స్ చేస్తూ ఒకే యాంగిల్లోనే పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు చక్కగా ఉండలనేవే లేకుండా వీలైనంత సాఫ్ట్గా ఒకే యాంగిల్లో మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకోవాలి. మీ దగ్గర cake గిన్నె ఉంటే పర్వాలేదు, లేని వాళ్ళు ఇలాంటి గిన్నెని తీసుకొని మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే కట్ చేసి రౌండ్గా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కనుక నేను నార్మల్గా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. వేసుకొని గిన్నె అంతా నీట్గా ఒకే యాంగిల్లో అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో మనము గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ డ్రెస్సింగ్ చేసుకోవాలి రౌండ్గా. మనకి కేకు బేక్ అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అనమాట, అందరికీ తెలిసిన విషయమే. ఇలా చక్కగా రౌండ్గా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ని చక్కగా వేసేసుకోవాలి. దీనిపైన మీకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. అలా కాకుండా ప్లెయిన్గా ఉంచుకోవాలి అనుకుంటే అలానే ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం ఆల్మండ్స్ అలానే కాజు అంటాం కదా, చిన్న చిన్న పీసెస్లో కట్ చేసి పైనుంచి వేసుకున్నాను. అలా కాకుండా మీకు చాక్లెట్ ఫ్లేవర్ ఏవైనా ఇష్టం ఉన్నట్లయితే అవి వేసుకోవచ్చు. కొంతమంది టూటీ ఫ్రూటీ లాంటివి వేసుకుంటారు కలర్ఫుల్గా ఉండడం కోసము, చూడడానికి అందంగా కనబడడం కోసము. నా దగ్గర అవి ఏవీ లేవు, ఉన్నా సరే నాకు ఎందుకో అవి అంతగా నచ్చవు అనమాట. ఇలా వేసి ఉంచుకున్న తర్వాత నేను బేక్ చేయడం కోసం ముందుగానే ఒక పాత్రను పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక నిమిషం హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఉప్పుని కానీ సాల్ట్ని కానీ ఇలా శాండ్ అదే ఇసుకను కానీ వేసుకొని కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత నేను ముందుగా బ్యాటర్ మిక్స్ చేసి ఉంచాను కదండి, అది మనం పెట్టేసి బేక్ చేసేసుకోవడమే. ఇందులో కొంచెము ఐరన్ స్టాండ్ కానీ స్టీల్ స్టాండ్ కానీ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం హీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము ముందుగా బ్యాటర్ తయారు చేసుకున్నాం కదా దాన్ని పెట్టేసుకోవాలి. అయితే మీరు ఓవెన్లో చేస్తున్నట్టయితే అందులో ఇన్ని డిగ్రీలని లెక్క ఉంటుంది. నేనైతే ఎప్పుడూ చేయలేదండి. నేను చేసిన ప్రతిసారి ఇలా నార్మల్గా ఓవెన్ లేకుండానే గ్యాస్ స్టవ్ పైనే చేస్తానన్నమాట. ఇలా హీట్ అయిన తర్వాత పెట్టేసుకొని నేను ఇక్కడ చిన్న మిస్టేక్స్ అయితే చేశానండి, మీరైతే అలా చేయకండి. నేను ఇలా స్ట్రైట్గా ఉన్న ప్లేట్ని మూతలా పెట్టేశాను అనమాట. పెట్టడం వల్ల ఏమైందంటే అది బాగా ఈ కేకు బేక్ అయ్యేటప్పుడు ఉబ్బి ప్లేట్కి అంటుకుపోవడం జరిగింది. మీరు అలా కాకుండా కొంచెం గిన్నెలు లోతు ఎక్కువగా ఉన్న గిన్నెని మూత పెట్టుకోవాలి. పెట్టుకొని 50 నుంచి గంట వరకు అలానే సిమ్లోని బేక్ చేసుకోవాలి. అది స్టవ్ హీట్ని బట్టి కూడా ఉంటుందండి, జాగ్రత్తగా గమనించుకొని చూసుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చేసింది కదా నాకు హోల్ లాగా మధ్యలో, అదేంటంటే ప్లేట్కి అంటిపోయింది అనమాట. అందుకు గాను అది షేప్ అలా వచ్చేసింది. మీరు బేక్ చేసేటప్పుడు మూత మాత్రము స్ట్రైట్గా ఉన్న ప్లేట్ కాకుండా లోతుగా ఉన్న వెడల్పుటి మూతని పెట్టుకొని గంట పాటు బేక్ చేసుకోవాలి. నాకైతే గంట టైం కరెక్ట్గా పడిందండి. అది చూసుకొని గమనించుకొని బేక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి టైము ఒక 5 నిమిషాలు ఎక్కువగా పడవచ్చు, ముందుగానే అయిపోవచ్చు. చక్కగా గంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నేను ఒక నైఫ్ కానీ స్పూన్ కానీ లోపలికి ప్రెస్ చేసి చూసాను అనమాట. చాలా నీట్గా వచ్చింది. నిజానికి ఇది దాని అంతలో అది ఈజీగా బయటికి రిమూవ్ అయిపోతుంది, ఎందుకంటే మనం నెయ్యి వేసాము, అలానే పిండిని కోట్ చేసాము కదా డ్రెస్సింగ్ చేసి, అందుకు కానీ ఈజీగా వచ్చేస్తుంది. అంటుకోవడము అలాంటిది ఏమీ ఉండదండి. నార్మల్గా ఒకసారి నైఫ్ తోటి ఇలా రౌండ్గా చేసేసి ఈజీగా అడుగుని గట్టి ప్రెస్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకైతే cake రెడీ అయిపోయినట్టే. మనకి బేకరీ స్టైల్లో కావాలి అంటే పైనుంచి బోలెడంతా స్టైల్ చేసుకోవచ్చు. క్రీమ్ ఉంటుంది కదా దాంతో. నాకైతే అస్సలు క్రీమ్ ఇష్టం ఉండదండి. ఎప్పుడైనా బయట నుంచి క్రీమ్ తీసుకొచ్చినా రిమూవ్ చేసేసి అదంతా పడేసిన తర్వాతే తింటాను. నాకు ఎందుకు అస్సలు క్రీమ్ నచ్చదు. మీకు అచ్చం బేకరీ స్టైల్లో కావాలి అనుకుంటే మాత్రము దీన్ని ఇలా లేయర్ల కింద పొరల పొరల కింద కట్ చేసి లేయర్ లేయర్కి కూడా క్రీమ్ని అప్లై చేసుకుంటూ మనకి కలర్ఫుల్గా కూడా క్రీములు మార్కెట్లో దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇంట్లోని కూడా చేసుకోవచ్చు. క్రీములు లాంటివి ఏంటంటే జస్ట్ మన కంటికి ఆకర్షణీయంగా కనబడడం కోసమే కానీ దానికోసం అయితే టేస్ట్ ఏమి పెద్ద ఫ్లేవర్ ఏమి యాడ్ అవ్వదు. ఇష్టం ఉన్న వాళ్ళైతే నేను ముందు చెప్పినట్టు చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చండి. నేను ఇంక సింపుల్గానే చేసేసాను అనమాట. ఈ cake అయితే చాలా ఈజీ అండి తయారు చేసుకోవడము. దీనికోసం డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టనవసరం ఏమీ లేదు. నాకైతే 55-60 రూపీస్ వరకు ఖర్చు అయిందనమాట. ఇదే కేక్ని మనం బేకరీలో కొనుక్కున్నట్లయితే 200 రూపీస్ నుంచి 300 రూపీస్ వరకు మనం పే చేయవలసి ఉంటుంది. అన్నీ మన కిచెన్లో ఉన్నవే, దీనికోసం కొత్తగా బయట నుంచి కొనుక్కు రానవసరం ఏమీ లేదండి. ఈ వీడియో మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ న్యూ ఇయర్కి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.
ముఖ్యంగా నేనైతే ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటానండి. ఎందుకు అంటే మనకి కోట్లకు విలువైన వస్తువులు ఉన్నప్పటికీ మనకు ఆరోగ్యం బాగోలేకపోతే మనం కోట్లు ఖర్చు పెట్టినా సరే ఆరోగ్యం అయితే రాదు. మనం బలంగా, స్ట్రాంగ్గా, హెల్తీగా ఉంటే మనం కష్టపడి ఏదోలాగా సంపాదించుకోవచ్చు. హెల్త్ is wealth అంటారు కదా, ఆరోగ్యం అయితే చాలా ఇంపార్టెంటు. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అడ్వాన్స్గా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.